నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. So చెల్లి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి అన్నమాట. చిన్న డిన్నరు, అప్పగింతలు, బరాత్, అలాగే తర్వాత బోనం, ఇవన్నీ అయిపోయాయండి. సో ఎక్కడిదక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అందరం కలిసి tirupati అయితే వెళ్తున్నాం అనమాట. సో వాళ్ళు ఆల్రెడీ చెల్లి వాళ్ళు యాదగిరిగుట్ట వెళ్ళేసి వచ్చారు. ఇప్పుడు డాడీ వాళ్ళు అందరినీ tirupati తీసుకెళ్తున్నారనమాట. సో tirupati ఎవరెవరు వెళ్ళాము, ఆడ ఏమేం చేసాము అనేది మొత్తం నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మేము ఇక్కడైతే రెడీ అయిపోయాము tirupatiకి వెళ్ళడానికి. అందరము లగేజ్ కూడా సర్దేసుకున్నాము. మేమైతే మా ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి tirupatiకి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇది చూస్తున్నారుగా మినీ బస్, ఇదైతే బుక్ చేశారు డాడీ. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
నేను కనబడద్దా?
Journey start చేసాము. స్టార్ట్ చేశాక మా దగ్గర కట్టమైసమ్మ దేవాలయం అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ ఆపి కొబ్బరికాయ కొట్టి జర్నీ స్టార్ట్ చేసామన్నమాట.
జై.
ఒక పచ్చి తీసుకో, ఒక పచ్చి ఆమె.
సో జర్నీ చేసిన ఒక 3-4 అవర్స్ తర్వాత డిన్నర్ టైం అయితే అయింది. సో డిన్నర్ కోసం అయితే మేము ఇంటి నుంచే ఫుడ్ తెచ్చుకున్నాం అనమాట. సో అక్కడనే ఇంకా బయట ఫుడ్ కాకుండా ఒక మంచి ప్లేస్లో ఆపుకొని ఇలా మ్యాట్స్ అన్నీ వేసుకొని అందరం కూర్చొని తిన్నామన్నమాట డిన్నరు.
చిట్టి కబుర్లక్క. టూ.
ఇంకొంచెం దూరంలో అంటే ఆల్మోస్ట్ ఇంకా చాలానే ఉంది, బట్ ఎర్లీ మార్నింగ్లో ఇంకా టీ కోసం అయితే ఇక్కడ ఆపనమాట.
ధన్వీన్ హాయ్. ధన్వీన్.
సో అందరం దిగి టీ అయితే తాగాము ఇక్కడ. తర్వాత మళ్ళీ మేమైతే జర్నీ స్టార్ట్ చేసాము. tirupati చాలా దూరం కదండి, ఆల్మోస్ట్ మనకి 12 అవర్స్ జర్నీ టైం అయితే పడుతుంది.
గుడ్ మార్నింగ్. లేవగానే అందరు మొహాలు చూడు ఎట్లునే. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అవో లారీ పోతుంది, లారీ. గుడ్ మార్నింగ్ చెప్పు. వచ్చింది. అవో వచ్చేసినాం tirupati.
యాదగిరిగుట్ట కాదు, tirupati.
రీచ్డ్. గుంజుకొస్తావా మమ్మీ? తీసుకొస్తా.
సో ఫైనల్లీ tirupatiకి అయితే వచ్చేసాము. ఇంకా కొండపైకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ మొత్తం లగేజ్ చెకింగ్, కార్ చెకింగ్ అన్నీ ఉంటాయి కదా. సో అందరూ దిగాలన్నమాట. వెహికల్ ఎవరు ఉండడానికి ఉండదు, ఓన్లీ డ్రైవర్ మాత్రమే ఉంటారు. సో వెహికల్ నుంచి అంత లగేజ్ తీసుకొని మేమైతే దిగి లగేజ్ చెకింగ్ ఇంకా మొత్తం పర్సన్స్ కూడా చెక్ చేస్తారు కదా. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి చెక్ చేశాక మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ ఇప్పుడు పైకి కొండపైకి అయితే ఎక్కాలి.
Hi Dhanvin, hi Dhanvin. Crane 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 crane. The beauty of Tirumala.
ఏముంది?
అందులో గోరా.
అభియాన్ కవర్ చేయకరా అయ్యా, ఫీల్ అవుతున్నావు.
Welcome to our channel.
Chitti కబుర్లు చిట్టి కబుర్లు అన్న. Matching matching matching.
So కొండెక్కాక rooms కూడా తీసుకున్నాము. అయితే రూమ్స్ అలాట్ చేయడానికి మనకి ఇంకా టైం ఉంది. ఆఫ్టర్నూన్ 12, మధ్యాహ్నం 12 ఓ క్లాక్కి మనకు అలాట్ చేస్తారనమాట.
ఇగో ఏడికి తీస్తున్నా
అప్పుడు టైం వేస్ట్ చేయడం ఎందుకని మేము డైరెక్ట్ గుండం కాడికి వెళ్ళేసాం అనమాట.
చూపిస్తారా?
గుండం కాడనే మొత్తం ఫ్రెష్ అయిపోయి అందరం స్నానాలు చేసుకుని, అసలు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట తిరుపతిలో. అప్పట్లాగా ఇప్పుడు చాలా ఎక్కడికక్కడ మనకు డిస్టెన్స్లో బాత్రూమ్స్, డ్రెస్సింగ్ చేంజెస్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయన్నమాట. సో మనం అప్పుడు రూమ్ ఉంటేనే ఉంటుంది అని అనుకుంటాం కదా, సో అలా కాకుండా ఇప్పుడు చాలా చేంజ్ చేశారనమాట. సో మేము కూడా అక్కడే మొత్తం గుండంలోనే స్నానం చేసి మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు మేము. మేము అక్కడికి వెళ్ళేసరికి 11 అయింది. 11కి బ్రేక్ఫాస్ట్ అయితే లేదు. 11కి ఇంకా లంచ్, డైరెక్ట్ లంచ్ పెట్టారనమాట. అన్నప్రసాదం ఉంటుంది కదా తిరుపతిలో అక్కడికి. సో మేమైతే అక్కడ తినేసి ఇంకా tirupati దర్శనానికి, దేవుని దర్శనానికి అయితే లైన్లోకి వెళ్ళిపోయామన్నమాట. మాకు ఎగ్జాక్ట్గా 12 అవర్స్ టైం పట్టిందనమాట దర్శనానికి. నిజంగా చాలా టైం పట్టింది.
దిగు ఫోటో, ఫోటో దిగాక
బట్ మేము ఇంకా లంచ్ చేసి వెళ్ళాం కాబట్టి ఓకే, లంచ్ చేసి వెళ్ళాము.
దిగురా, నా ఫోటో దిగురా ఒకటి,
మంచిగా కొంచెం అక్కడ హాల్లో, వెయిటింగ్ హాల్లో కొంచెం రెస్ట్ తీసుకొని మాకు మిడ్ నైట్ 12 ఓ క్లాక్కి 1 ఓ క్లాక్కి దర్శనం అయిపోయింది అనమాట.
ఫోటో దిగు ఒకటి.
దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసరికి 2 అయిపోయింది. సో ఇంకా అక్కడి నుంచి మేము డైరెక్ట్ ఇంకా మళ్ళీ రూమ్స్ ఏం తీసుకోలేదన్నమాట. రూమ్స్ అయితే మాకు అలాట్ అయిపోయాయి. బట్ ఇంకా రూమ్స్లోకి అయితే వెళ్ళలేదు. వెళ్ళకుండా డైరెక్ట్ ఇంకా బస్ ఎక్కేసి మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. సో ఇది మా tirupati ఇలా జరిగిందనమాట. సో చాలా మంచిగా అనిపించింది, ఫ్యామిలీ అందరితోనే వెళ్ళడము అలా చాలా బాగా అనిపించింది. సో నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.
ఆరు యాత్రలు.